అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. జనవరి రెండు వేల ఇరవై ఐదు పదివ తేదీన ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఈ రోజున మూడు మూడు కోట్ల దేవతలు భూమిమీద. అయితే ఇంతటి పవిత్రమైన రోజున ఆడవారు గుర్తుపెట్టుకుని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, మూడు మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో భర్తకు నూరేళ్ల ఆయుష్షు, వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఆడవారు ముక్కోటి ఏకాదశి రోజున ఈ రంగు దుస్తులు ధరించండి. మీకు ఖచ్చితంగా విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలు దరిద్రాలు పోతాయి. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు చాలా మంచి జరుగుతుంది. భర్త ఆయుష్షు పెరుగుతుంది. మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతోంది. మరి ఇంతకి ముక్కోటి ఏకాదశి రోజున ఏ రంగులో ఉండే దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా చింతపండును తినరాదు. ఈ రోజున ఉపవాసం ఉండవచ్చు, కాని ఉపవాసం ఉండలేని వారు మాత్రం ఈ రోజున చింతపండు వేసి వండే కూరలను తినకూడదు. ఈ రోజున వంటలలో చింతపండు వంట వండరాదు. చింతపండుతో చేసే వంటలు వంటరాదు. ఏ రూపంలో కూడా ఈరోజు చింతపండు తినవద్దు కాదని, ఈరోజు ఎవరైనా సరే చింతపండును తిన్నారంటే మాత్రం నరకానికి పోతారు, నరకబాధలు అనుభవిస్తారు, లేనిపోని కష్టాలు వస్తాయి. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజున ఎవరు కూడా చింతపండును తినవద్దు. ఇది విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ రోజున ఇంటి మెయిన్ డోర్ దగ్గర ఈ ఆకులు కడితే చాలు, మీ ఇంట్లోకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీ రాలేదు. మీకు ఉన్న కష్టాలు దరిద్రాలు తొలగిపోతాయి. మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంటి గుమ్మానికి ఆకును కడితే మీ ఇంట్లోకి దైవశక్తులు వచ్చి సకల ఐశ్వర్యాలను కలిగస్తాయని పండితులు చెబుతున్నారు. మరి ఈ ఆకును కట్టాలి అంటే మామిడి ఆకులు. మామిడి ఆకులు అంటే మామిడి చెట్లు అన్ని ఊర్లలోనూ ఉంటాయి కాబట్టి మామిడి ఆకులు అందరికీ సులువుగా అందుబాటులో దొరుకుతాయి. మన సంస్కృతి సంప్రదాయాల ప్రకారం ఎన్నో ఆచార వ్యవహారాలలో పాటు కొన్ని ముక్కలను సైతం దైవ సమానంగా భావిస్తారు. అలాంటి దేవతావృక్షాలకు ప్రత్యేకమైన పూజలు చేస్తూ వాటికి ప్రత్యేకమైన స్థానాన్ని కల్పిస్తూ ఉంటారు. ఇందులో భాగంగానే ఆ మీరు చెప్పిన కూడా దైవ సమానంగా భావిస్తారు. ముక్కోటి ఏకాదశి రోజున పసుపు ద్వారానికి మామిడి ఆకులను కట్టి ఆ ధోరణి ఇంటి ప్రధాన గుమ్మానికి కడితే ఏమైనా వాస్తు దోషాలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది దైవశక్తులు వచ్చి అన్ని శుభాలే జరుగుతాయి. ఇంట్లో దుష్టశక్తులు ఉంటే తొలగిపోతాయి. అలాగే సకల దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది.
అంతేకాదు, మామిడి ఆకులను చూస్తే మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇంట్లో ఉండే గాలి చిత్రమవుతుంది. తద్వారా చక్కని ఆరోగ్యం కూడా లభిస్తుంది. ఇంట్లో ఉండే ఆక్సిజన్ శాతం పెరిగే స్వచ్ఛమైన గాలి మనకు లభిస్తుంది. ప్రేమ, సంపద, సంతానాభివృద్ధికి మామిడి ఆకులు ప్రతీక. ప్రతి ఒక్కరి జీవితంలో చాలా ముఖ్యమైనవి ఈ మూడే. అందుకే మామిడి ఆకులను ప్రతి శుభకార్యానికి ఉపయోగిస్తారు. ఇది మన పూర్వీకుల నుంచి కాదు, మన పురాణాలలో కూడా మామిడి ఆకులకు ఎంతో ప్రాముఖ్యత ఇచ్చినట్లు గ్రంథాలలో ఉన్నాయి. మామిడి తోరణాలు ఇంటికే కొత్త కళను తీసుకురావటమే కాదు, ఈ ఆచారం వెనుక సైంటిఫిక్ రీజన్ కూడా ఉన్నాయి. శుభకార్యాల సమయంలో బంధువులు ఇంట్లోకి రావడం వల్ల ఎక్కువ మంది ఒకే చోట చేరితే ఇంట్లో గాలి కలుషితమవుతుంది. మామిడి ఆకులకు ఆ గాలిని శుద్ధి చేసే గుణముంటుంది కాబట్టి శుభకార్యాలు, పెళ్లిళ్ల సమయంలో మామిడి ఆకుల తోరణాలు కడతారు. అలాగే మొక్కలు కార్బన్ డయాక్సైడ్ను పీల్చుకుని ఆక్సిజన్ను వదులుతాయి. కాబట్టి అప్పుడప్పుడైనా సరే ఇంటికి మామిడాకులు కట్టడం వల్ల స్వచ్ఛమైన గాలి పీల్చుకునే అవకాశం దొరుకుతుంది. చాలామంది వేపాకులను కాని రావి ఆకులు కూడా కడతారు. కాని ముక్కోటి ఏకాదశి రోజున మాత్రం ఆకులు మానికి కట్టకూడదు. కేవలం మామిడి ఆకులు మాత్రమే కట్టుకోవాలి. ఎందుకు అంటే భూమాని కట్టే వాటిలో ప్రధానంగా మనం మామిడి ఆకులకే ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు మన పెద్దలు. ఆ తర్వాత శ్రేష్టమైన వేప ఆకులు ఇవేమీ దొరకకపోతే రావి ఆకులు కట్టుకోవచ్చు. కనుక ముక్కోటి ఏకాదశి రోజున అందరూ ఇంటి గుమ్మానికి మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకోండి. ఇలా కట్టుకోవటం వల్ల ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. ముక్కోటి దేవతలు మీ ఇంటికి వస్తారు. పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దారిద్ర్యమంతా కూడా పోతుంది. కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ముక్కోటి ఏకాదశి రోజున ఇంటి గుమ్మానికి ఈ ఆకులను కట్టుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఎంతో పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఎర్రటి రంగులో ఉండే చీరను కాని లేదా పింక్ కలర్లో ఉండే చీరను కాని తరలించాలి. చీరనే కాదు, డ్రస్లు వేసుకునేవారు కూడా ఈ రంగులో ఉండేటటువంటి డ్రస్లు వేసుకుంటే చాలా మంచిది. స్త్రీలు ఈరోజు ఈ రెండు రంగులలో ఏదో ఒక రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించి గుడికి వెళ్లితే ఇంట్లో పూజ చేసుకున్న ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. సుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ కష్టాలు అన్ని కూడా తొలగిపోతాయి. భర్తకు మంచి జరుగుతుంది. మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. నూరేళ్లు సౌభాగ్యంతో ఉంటారు. భర్త సంపాదన కూడా విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఈ రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించడం వలన వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆడవారు ఒక్కరే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎరుపు రంగు లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను వేసుకుంటే ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. మీకు అంతా కూడా మంచే జరుగుతుంది. కాబట్టి స్త్రీలు గుర్తుంచుకుని ఈ రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించండి. ఇక గాజులు ఏ రంగులో ఉండేవి ధరించాలి అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ బోర్డు రంగులో ఉండే కాదు. అయినా సరే తరలించవచ్చు. ఈరోజు రంగులో ఉండేటటువంటి గాజులను ధరించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు పోతాయి, సౌభాగ్యం సిద్ధిస్తుంది, ధన సమస్యలు రాకుండా ఉంటాయి, అపార ఐశ్వర్యం కలుగుతుంది. ఇక ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు ఈ రంగు దుస్తులను ధరించండి. కీ రంగు కాజల్, ఏ రంగు గాజులను అంటే ఎరుపు, ఎల్లో, గ్రీన్ కలర్లో ఉండే గాజులను ధరించండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీనారాయణులను తులసి ఆకులతో లేదా తులసిమాలతో పూజించాలి. మీ పూజగదిలో లక్ష్మీనారాయణుల ఫోటో ముందు తులసి ఆకులను పెట్టాలి. అలా పెట్టడం వలన జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కాని ఎప్పుడైనా సరే తులసి ఆకులను పూజ చేసే చిట్టి నుండి కోయరాదు. పూజలు చేయని చెట్టు నుండి కోసిన ఆకులతోనే పూజ చేయాలి. కనుక ఈ ఒక్క విషయాన్ని గుర్తుంచుకుని ఈ రోజున తులసి ఆకులతో స్వామివారిని అర్చిస్తే సకల పాపాలు పోతాయి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా బెల్లాన్ని, ఉసిరికాయల, నువ్వులను మేరేవారి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఇలా ఇస్తే దరిద్రం పడుతుంది, లేనిపోని కష్టాలు వస్తాయి, అప్పుల పాలైపోతా. కనుక ఈరోజు ఈ మూడు వస్తువులను వేరే మరి చేతికి ఫ్రీగా ఇవ్వవద్దు. ఈ వస్తువులను బయట షాప్ నుంచి కొని తెచ్చుకోవచ్చు. కాని అప్పుగా మాత్రం కొని తెచ్చుకోకూడదు, అప్పుగా ఇవ్వకూడదు, తీసుకోకూడదు. కనుక ఈ విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆడవారు తలలో పసుపు రంగు పువ్వులను అంటే చామంతి పువ్వులు కాని, పసుపు గులాబీ పువ్వులుగాని ఇలా ఏదో ఒక పువ్వులు పసుపు రంగులో ఉండేటటువంటి పూలను తలలో పెట్టుకోండి. అలా పెట్టుకుంటే సంవత్సరం అంతా కూడా మీకు సంతోషంగా ఉండగలుగుతారు. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ప్రతిమాసంలో మనకు రెండు ఏకాదశులు వస్తాయి. అంటే సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ ప్రతి ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉన్నది. అలాగే తను మాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశిగా, ముక్కోటి ఏకాదశిగా పురాణాలు తెలిపాయి. శ్రీవైకుంఠ ఏకాదశి పరమ పవిత్రమైనది. నమో సకల జగత్తుకు సృష్టి స్థితి లయకారకుడైన శ్రీమన్నారాయణుడికి ప్రీతిపాత్రమైన శుభదినం కూడా ఇదే. ఈరోజు ఉపవాసముంటే సంవత్సరంలో వచ్చే అన్ని ఏకాదశులలోనూ ఉపవాసం ఉన్న ఫలితం లభిస్తుందని విష్ణు పురాణం చెబుతోంది. మన సంప్రదాయంలో ముక్కోటి ఏకాదశికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసాన్ని పాటిస్తారో వారికి ఎన్ని బాధలు, కష్టాలు ఉన్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసముండి రోజంతా లక్ష్మీనారాయణుల నామస్మరణతో గడుపుతారో అలాంటివారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో పాటు ఆ విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నేను కోయకూడదని శాస్త్రం చెబుతోంది. అలా పోస్తే లేనిపోని కష్టాలు వస్తాయి. ఈ ఏకాదశి రోజున తులసి చెట్టు మొదట్లో నీటిని కాకుండా మూడు చుక్కల పాలు పోయడం వల్ల నా ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఎందుకు అంటే ఈ రోజున లక్ష్మీదేవి కూడా ఉపవాసాన్ని పాటిస్తుంది. అందుకే లక్ష్మీ స్వరూపమైనటువంటి తులసి చెట్టు మొదట్లో ఈ రోజున మూడు చుక్కల పాలను పోయాలి. అదే విధంగా ఏకాదశి రోజున తప్పనిసరిగా ఒక్కసారి అయినా సరే ఇంట్లో శంఖాన్ని ఉండాలి. శంకు శబ్దం ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఒకవేళ మీ దగ్గర శంఖం లేదు అనుకుంటే లేకపోతే ఏకాదశిలోపు కొని తెచ్చుకుని పూజగదిలో పెట్టుకోండి. ఏకాదశి రోజు ఆ శంఖాన్ని ఒకసారి ఉదండి, శుభాలను పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.